Good morning friends, నేను తింటున్నాను. ఏం తింటున్నాను తెలుసా? రొట్టె, జొన్న రొట్టె plus egg curry plus mutton. కొంచెమే ఉంది మటన్, అంతే, ఒక ఎగ్ రొట్టె. రండి మీరు కూడా తిందురు, ఓకేనా? రండి రండి మీరు కూడా తిందురు. మినీ ఫ్యాన్ తెచ్చుకున్న షాప్లో ఫ్యాన్ లేదని చెప్పేసి ఒక ఫ్యాన్ తెచ్చుకున్నాను. మటన్ ఇక్కడ మెషిన్ మటన్ కుక్కర్ కుదరదు, కుక్కర్ కుదరదు, ఆ కుక్కరే ఇక్కడ. మీ ఇంట్లో ఏం చేశారు స్పెషల్? సండే పూట ఏమన్నా నాన్ వెజ్ లేకపోతే అసలు తోయదు కదా. గుడ్ల పులుసు. నేను కనబడాలంటే కనబడను కదా. ఏమే గుడ్ల పులుసు, ఎగ్గు. సూపర్. మా చిన్నోడు మటన్ తినడు, వాని కోసమని గుడ్ల పులుసు చేసిన. మటన్. మీరేం తిన్నారు? ఫోన్ స్టాండ్ ఉంటే మంచిగా వస్తుంది కదా. నాకు టిఫిన్లలో ఏది ఇష్టం అంటే జొన్న రొట్టెనే. మటన్ గ్రేవీలో 2 లవంగాలు వేసిన, ఒక చెక్క వేసిన, అంత కొత్తిమీర వేసిన, కొంచెం చింతపండు రసం పిసికేసిన, ఇంకా ఒక ఉల్లిగడ్డ వేసిన.
ఒక స్పూను జొన్న పిండి వేసి. సూపర్ ఉంది
బండి తీసుకొని పోయినారు అని.
ప్రేమతో అడుగుతలేడు శ్రేయ, వాడు బండి తీసుకుపోయినారు అడుగుతున్నాడు. కానీ డాడీ విలువ చాలా తెలియాలి అశ్వినికి.
ఇక్కడ పెడుతున్నావు? పెడుతున్నా పైన.
రొట్టెల కాడ పెట్టుకొని చేసిన ఫ్యాన్ని.
ఆ?
రొట్టెల కాడ పెట్టుకొని రొట్టెలు చేసిన.
చేసుకో.
కానీ నాకు ఆన్ చేయడానికి వస్తలేదు ఇంకా ఫ్యాన్. చెల్లెలు ఆన్ చేసింది.
డ్రెస్ చేయాలా?
చేసి.
వాటర్ ఉన్నాయా లేవా? అన్ని వాటర్ బాటిల్ అన్నీ ఎక్కడ పోయినాయి? మొత్తం ఐదు ఉండే కదా.
ఆ.
ఐదు వాటర్ బాటిల్ ఉండే.
ఒకటి డాడీ షాప్ తీసుకుపోయిండు, ఒకటి ఈడ నేను తాగుతున్నా. అవసరం. సూపర్గా ఉంది. మీరేం చేసుకున్నారు? రాధికక్క కామెంట్ పెట్టింది, ఎవరైనా ఏమన్నా అనుకోకపో అరుణ, నువ్వు చేసేది నువ్వు చేసేసుకోవాలి, నువ్వు సంతోషంగా ఉండు, మందితో నీకు అవసరం లేదు. ఆ పెట్టిన వాడికి తెలివి ఉండాలా? ఎందుకంటే నేను నా ఫ్యామిలీ పర్మిషన్తోనే, నా ఫ్యామిలీతోనే, నా ఇంట్లో నేను చేసుకుంటున్నా వీడియోలు. నేను బజార్లో చేస్తాలేను కదా, బద్దగించి చేస్తాలేను కదా, తప్పు కదా అనడం అట్లా. ప్రతి ఒక్క వీడియో గమనించండి. నేను నా భర్తతో, నా పిల్లలతోనే చేస్తాను. అనకండి. ఒక మనిషికి కామెంట్ పెట్టే ముందు ఆలోచన చేయండి, ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలి అని. నేను ఎవరిని బాధ పెట్టను, మీరు కూడా ఎవరిని బాధ పెట్టకూడదు. Okay, bye.